నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు జూలై మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం నమస్కారం మేడం నమస్తే నస్తమాత జూలై మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఏంటి మేడం పాజిటివ్గా ఉంటుందో నెగిటివ్గా ఉంటుందో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పాజిటివ్ నెగిటివ్ కంటే కర్కాటక రాశి వాళ్ళకి మామూలుగా కర్కాటక రాశి వాళ్ళ లక్షణం ఏంటంటే చాలా సెన్సిటివ్ పీపుల్ వీళ్ళు ఎంత సెన్సిటివ్ అంటే ఒక జోన్ తీసుకుని ఆ జోన్ దాటి బయటికి వెళ్ళారు వాళ్ళు ఎందుకంటే ఆ జోన్ దాటి బయటికి వెళ్ళి బా బాధపడే కంటే మన జోన్లో మనం ఉంటూ హ్యాపీగా ఉండొచ్చు కదా అని చెప్పేసి అంటే మన ఇంట్లో మనం రారజులా బతకచ్చు బయటికి వెళ్ళాక సేవకుల పని పథకాలము అని చెప్పేసి దానికి ఫీలింగ్ ఉంటుంది కదా అలాగే వీళ్ళు ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ వీళ్ళు ఏది నచ్చుతుందో దాన్ని దాంట్లోనే ఉంటారు దాన్ని దాటి ముందుకు వెళ్ళరు అటువంటి లక్షణం ఈ కర్కాట రాసి వాళ్ళకి సో అంటే అలాంటి లక్షణం ఉండదు మేడం సో వాళ్ళు ఉద్యోగం చేస్తారు ఆ ఉద్యోగం కంఫర్ట్ ఉంది ఆ ఉద్యోగాన్ని వదిలేసి ఇంకో ఉద్యోగం కోసం వెళ్ళరు ఇంకో ప్రమోషన్ వస్తుంది ఇంకో శాలరీ ఎక్కువ వస్తుంది అక్కడికి వెళ్తే బెటరు అని ఆలోచన చేయరు ఎందుకంటే వాళ్ళు ఒక మనుషులకి కనెక్ట్ అవుతుంటారు వీళ్ళు ఏ వ్యాపారానికి అదే డబ్బుకో దానికి కాదు ఒక వ్యక్తిత్వానికి ఒక సంస్థకి అదే ఆ సంస్థలో పనిచేసే మనుషులతో వీళ్ళు నచ్చింది ఇంక అంతే అది పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చే వీళ్ళకి నేను దీంట్లోనే చేస్తాను నాకు ఏ ప్రాబ్లం లేదు నాకు ఇదే ప్రాబ్లం లేదు నాకు అంతకనే పెద్ద ఆశ లేదు అనే లక్షణం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఈ సెన్సిటివ్ జోన్లోకి ఈ కర్కాటక రాశిలోని ఈ మాసంలో బుధుడు ఉన్నాడు సో మైండ్ గేమ్ అనేది రాదు వీళ్ళకి సో బుద్ధుడు వచ్చి వచ్చి మైండ్ గేమే ఆడతాడు ఇప్పుడు బుద్ధుడు ఒక లక్ష్యం ఏంటి ఎప్పుడు కూడా మైండ్తో పని చేపిస్తారు ఏదైనా సరే మైండ్ గేమ్ అనమాట ఆయన ఆ క్షణాన్ని మాటలు మాట్లాడటంలో వాళ్ళు మించిన వాళ్ళు హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారంట అనుకోవచ్చు ఎవరు కర్కాట రాసి వాళ్ళ హార్డ్ వర్క్ ఎక్కువగా ఇస్తారు హార్డ్ వర్క్ అండ్ స్మార్ట్ వర్క్ కాకపోతే అది నచ్చాలి వీళ్ళకి మనసు నచ్చిన పనులు తప్ప మనసు నచ్చింది ఏ పని చేయరు వాళ్ళు నువ్వు మనసు నచ్చి నలభై వేలు జీతం ఏమో చేస్తారు మనసు నచ్చింది ఇలా రెండు లక్షలు జీవితం ఇచ్చిన చేతి వాళ్ళు అంటే అక్కడ డబ్బు ప్రయోజనం అంటే లేదు వాళ్ళ వ్యక్తిత్వానికి వాళ్ళ మనస్తత్వానికి ఎక్కువ ప్రాధాన్యత వీళ్ళకి అంటే నాకు నచ్చాలి ఏదైనా చేస్తాను నాకు నచ్చలేదు నేను చేయను అది నువ్వు ఏమైనా చెప్పుకో నేను నీ చేయను అది కర్కాట లక్షణం అది అంటే కర్కాట రాశిలో ఉండే వాళ్ళది లక్షణం అదే ఎందుకు అంటే చంద్రుడు అధిపతి దానికి సో చంద్రుడు అధిపతి ఉండడం వల్ల ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటారు పైగా వీళ్ళు ఏ పని చేయగలరు అంటే అందరిలో కర్కాట రాశి వాళ్ళు అన్ని రంగాల్లో ఉన్నారు ఈ రంగంలో ఆ రంగం కాదు అన్ని రంగాల్లో ఉన్నవాళ్ళే ఇప్పుడు ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు యాక్టర్స్గా ఉన్నారు డైరెక్టర్స్గా ఉన్నారు సింగర్స్గా ఉన్నారు తర్వాత చాలామంది స్టోరీ రైటర్స్గా ఉన్నారు కాకపోతే వాళ్ళు నచ్చిన రంగం ఏదైతే నచ్చుతుందో వాళ్ళు దాన్నే ఉంటారు దాన్ని దాటి దారు ఇది కర్కాటక రాశి కానీ ఈ ప్లేస్లో ఇప్పుడు ఈ మాసంలో కర్కాటక రాశిలో ఈ మాసంలో వీళ్ళకి బుద్ధుడు రావడం వల్ల కాస్త మైండ్ గేమ్ అనేది వీళ్ళకి రావడం ఆ కొంచెం అది కాస్త వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అంటే ఇంట్లో వాళ్ళే కాస్త వీళ్ళని శత్రువులుగా చూడటము వాళ్ళు కాస్త నువ్వు నువ్వు సరిగా చేయలేదు నీకు సరిగా రావట్లేదు నీకే అంత టాలెంట్ లేదు అని చెప్పి వాళ్ళని కొంచెం చిన్న చూపు చూడటము కించపరచడము అవమానించడము అనేది కాస్త కర్కట రాసిన వాళ్ళకి ఈ మాసంలో కనిపించినప్పటికీ ఏం పర్లేదు కాస్త ఉంటుంది ఈ మాసంలో ఏంటంటే బుధుడు రాశిలో ఉండడం ద్వితీయంలో కుజకేతువులు కలిసి ఉండడం ఎప్పుడైతే కుటుంబ స్థానంలో ఒక పాజిటివ్ గ్రహం కాకుండా నెగిటివ్ గ్రహం అంటే మనకి పాపగ్రహం ఎప్పుడైతే ఉంటుందో కుటుంబంలో కాస్తంత గొడవలు ధనం బాగా ఖర్చు అవ్వడము వచ్చిన డబ్బు వచ్చినట్టుగా వెళ్ళిపోవడము నీళ్ళల్లా ఖర్చుపడము ఇవన్నీ జరిగే అవకాశం ఉంటాయి అది మంచి కావచ్చు చెడు కావచ్చు ఇప్పుడు గోచార ఫలితాల్లో ధనం అధికంగా ఖర్చు అవుతుంది అని రాస్తుంది ఈ ధనం అధికంగా ఖర్చు అయ్యే వాళ్ళకి కొంతమందికి వివాహాలయ్యి ప్రయత్నంలో శుభకార్యాల కోసం ఖర్చు పెడతారు కొంతమంది ఏంటంటే ఇంట్లో ఫంక్షన్స్ ఖర్చు పెడతారు అప్పుడు కూడా డబ్బు బాగా ఖర్చు అవుతుంది కొంతమంది ఓన్లీ దాన ధర్మాలు చేస్తుంటారు గుళ్ళకి గోపురాలకి తిరుగుతుంటారు అది కూడా ఖర్చు ఎక్కువ అధికం ఖర్చు ఈ మాసంలో వీళ్ళకి తీర్థయాత్రలు రాసుకుని ఉన్నాయి సో తీర్థయాత్ర వెళ్తే కూడా డబ్బు ఖర్చు అవుతుంది కదా ఆ విధంగా ధనం అనేది నీళ్ళకి ఖర్చే అవకాశం ఈ మాసంలో వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది తర్వాత వీళ్ళకి వేస్తానంలో రవి కాస్తంత తల్లిదండ్రులతో కాస్తంది ఇబ్బందులు తల్లిదండ్రులకి కాస్త అనారోగ్య సమస్యలు రావడం కానీ ఇంట్లో వాళ్ళకి కాస్త ఇంట్లో చుట్టాలో బంధువుల్లో కాస్తంత మాట పట్టింపులు రావడం కానీ కాస్తంత వాదన పెరగడం కానీ కనిపిస్తుంది ఎందుకంటే కుటుంబ స్థానంలో కుజుడు వీళ్ళకి దదిగా సింహరాశిలో కుజకేతులు కలిసి ఉన్నారు కుజుడళ్లి రాహుల్ చూస్తున్నాడు కుజుడళ్లి శని భగవాన్ చూస్తున్నాడు దీనివల్ల కాస్తంత క్లాషెస్ జరిగే అవకాశము ఉద్యోగాలు మార్పులు రావడము వ్యాపారాలు మార్పులు రావడం వ్యాపారాన్ని వదిలేయడము వ్యాపారం నేను చేయడానికి అనుకోవడము వ్యాపారాల్లో కాస్త నష్టం రావడము ఇలాంటివి కాస్త కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం భూమికి విషయాలు జాగ్రత్త అనేది చాలా అవసరం ఎందుకంటే వ్యాపారాలే నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక సో భూములు కొనడం కానీ అమ్మడం కానీ చేయడం వల్ల కాస్త ఇబ్బంది అమ్మాయి అనుకోండి ఆ డబ్బు నిలబడదు వీళ్ళ దగ్గర మొత్తం ఖర్చే పోతుంది అమ్మకుండా మంచిది ఇంకా భూమి కనీసం భూమి అనే వన్ పేరును ఉంటుంది అలా అనమాట అలాగే ఒక ఇల్లు కొనాలి అనుకుంటాం ఇంటికి అనవసరమైన ఖర్చు ఎక్కువగా పెడుతుంటాం ఇంటీరియర్స్ అని డిజైనింగ్స్ అని చెప్పేసి తెలియని ఖర్చు అంటే ఈ మాసంలో వీళ్ళు ఏ వస్తువు కొన్నా అది రూపాయితో వచ్చే వస్తువుని పది రూపాయలు ఖర్చు అవుతుంది సో అందుకని ఏంటంటే ఈ మాసం వీళ్ళు వాయిదా వేస్తుంది అనుకోండి వచ్చే మాసం వీళ్ళకి అనుకూలంగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితులే అనారోగ్య సమస్య అనేది కొంచెం కనిపిస్తుంది వీళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్య అంటే కాస్త విపరీతమైన దగ్గు కాస్త జ్వరము విపరీతమైన పైత్యము అంటే స్కిన్ ఎలర్జీ స్కిన్ ర్యాషెస్ రావడము ఫుడ్ ఎలర్జీ రావడము ఫుడ్ తింటే అది స్కిన్ మొత్తం ర్యాషెస్ వచ్చి ఇలా పొడి పొడిబారిపై చర్మం బాగా ఉండడము పెరుచు కట్టినట్టుగా అనిపించడము రెండోది ఏంటంటే దగ్గు విపరీతంగా రావడం అర్ధరాత్రి కానీ దగ్గు స్టార్ట్ అవుతుంది వీళ్ళకి పగలంతా ఉండదు మళ్ళీ చెప్పుకోవడానికి అలాంటి పరిస్థితి కూడా ఈ మాసంలో వీళ్ళకి కనిపిస్తుంది ఎంత విపరీతంగా ఉండదు అంటే హాస్పిటల్కి వెళ్తే ఏమీ ఉండదు మందులు వాడినే తగ్గదు రాత్రి రాత్రిపూడి మాత్రం దగ్గు విపరీతంగా ఉంటుంది నిద్రపోయేది ఈ విషయంగా కర్కాట రాసి వాళ్ళకి ఈ మాసంలో కాస్త అనారోగ్య సమస్య ఇది కనిపిస్తుంది ఒక స్త్రీ వల్ల ఏదైనా ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి వాళ్ళతో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటే అన్న స్త్రీ వల్ల కదా అసలు కర్కట రాసి తత్వమే ఏంటంటే ఎవరు వాళ్ళని వీళ్ళు ఇబ్బంది పడతారు నచ్చిన మనుషులు ఎదురు ఎదురు పడితే ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తుంటాయి మన దగ్గర మెయిన్ అయ్యో వీళ్ళు నాకు నచ్చలేదు వీళ్ళు నా నేను వెళ్తూ మాట్లాడాలి వాళ్ళు వెళ్తూనే ఉండాలా అని చెప్పి ఆటోమేటిక్ గా తెలిసిపోతుంది ఎక్ఫర్టబుల్ గా లేరని చెప్పి వాళ్ళ ఫేస్ లోనే మనం తెలుసుకోవచ్చు అంటే ఎక్స్ప్రెసివ్ ఫేస్ అనమాట అది ఈజీగా ఐడెంటిఫై చేసచ్చు ఇంత కోపంగా ఉన్నారు ఎందుకు ఉన్నారు వీళ్ళు అని అంటే అర్థం అయిపోద్ది వాళ్ళు నచ్చని వాళ్ళు ఎవరు వచ్చారని అటువంటి లక్షణాలు కాస్త అది బాధ కాస్త కొంచెం చెప్పాలంటే కాస్త బాధాకరమైన విషయమే ఆ విషయం ప్రెసెంట్ ఉన్న గ్రహస్తు బట్టి ఎలాంటి పరిహారాలు వాళ్ళకి బాగా అవసరం అంటారన్నమాట వీళ్ళు ఎక్కువ చేసుకోవాల్సింది ఈ మాసం అంతా కొన ఏంటంటే ఎక్కువ గురువు ఆరాధన అంటే దత్తాత్రేయుని ఆరాధన చేసుకోవడం ఎక్కువ దత్తాత్రేయ జ జపం చేసుకోవడం ద్రామ్ దత్తాత్రేయ నమ ద్రామ్ దత్తాత్రేయ నమః ద్రామ్ దత్తాత్రేయ నమ అనే మంత్రాన్ని ఎక్కువగా చేసుకోవడం వల్ల సిచ్యువేషన్స్ అన్నీ వీళ్ళకి అనుకూలంగా మారుతాయి ఎటువంటి సిచ్యువేషన్లో ఉండేది అది ఎంత కష్టమైనా ఉండేయండి ఆ కష్టం నుంచి బయటపడడానికి ఈ దత్తాత్రేయ మంత్రం ఎక్కువగా చేసుకుంటుంటే కాస్త వీళ్ళకి అనుకూలంగా జరిగి ప్రతి ఒక్క పని వీళ్ళకి పాజిటివ్గా ఉంటుంది భయాలు కావచ్చు నరదృష్టి ఏదన్నా ఉంటే వాళ్ళకి ఏదన్నా ఉంటుందా మేడం దత్తాత్రేయం మించిన మంత్రం ఇంకేం లేదు ఆయనది వేసుకుంటే అది మొత్తం భూతభైత విశాసాలన్నీ కూడా అసలు దత్త మంత్రం చదివేయాలి పారిపోతాయి సో ఏదన్నా వీళ్ళు మంచి పనులు చేయాలనుకుంటే కనుక ఏదన్నా ప్రత్యేకమైన రోజు అంటే వారంలో ఏ రోజు బాగా కలిసి వస్తుంది అంటారు వీళ్ళు ఏదన్నా చేసుకోవాలంటే కనుక వీళ్ళకి ఈ మాసం బుధవారం తప్ప మిగతా అన్ని మాసాలు అన్ని రోజులు కలిసి వస్తాయి బుధవారం ఒక రోజు చేయకూడదు ఏ పని చేసినా బుధవారం ప్రారంభం చేస్తే అది పని అవ్వదు వీళ్ళకి మిగతా మిగతా అన్ని వారాలు కలిసి వస్తాయి ఓకే చాలా బాగా వివరించారు మేడం ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరూ కూడా గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మేడం తెలియజేయడం జరిగింది ఒక్కసారి ఏదన్నా ఇబ్బంది ఉంటే మీ వ్యక్తిగత జాతకం పరిశీలన చేయించుకోండి మీ సమస్యకు తగిన పరిష్కారం మేడం చూపించడం జరుగుతుంది ధన్యవాదాలు